Hello hi friends, welcome to Sravani farms YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి కొన్ని వాట్సాప్ గ్రూపులు అయితే ఉన్నాయండి. అందులో మీరు భాగస్వామ్యం కావాలనుకుంటే తప్పకుండా వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉంటాయి. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. అందులో జాయిన్ అవ్వాల అడ్వాంటేజ్ ఏంటంటే చాలా వరకు కోళ్ళు అనేది గ్రూపులోనే అమ్ముడుపోతున్నాయి. సో ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మీరు గ్రూప్లో భాగం అవ్వండి. సో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చినటువంటి లింక్స్ మీకు ఓపెన్ కాకపోయినా, మీకు ఇంకేమైనా సమస్యలున్నా, లేదు మీరేమైనా మన ఛానల్ తరపున కోళ్ళను అమ్మాలనుకున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి 7093479253, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్ కానీ మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న విషయాన్ని నాకు తెలియజేస్తే ఆ గ్రూప్ లింక్ అయితే మీకు పంపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ దగ్గర నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. ముందుగా బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే Pudiparthi village, Venkatachalam mandal, Nellore district, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో కత్తికాల పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి ఈ పుంజు కనుక చూసుకున్నట్లయితే కత్తికాల పుంజు అండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ్గా చెప్పారు. దీని యొక్క రంగు అనేది పచ్చకాకి డేగ. ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 22 వరకు అయితే వస్తుందండి. బరువు వచ్చేసి 2.5 కేజీ దాకా ఉంటుందని చెప్పారు. 2 కేజీ నుంచి 2.5 మధ్యలో అయితే ఉంటుంది బరువు అనేది. వయసు కనుక చూసుకున్నట్లయితే 7 నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు అండి. ఇది కేవలం 7 మంత్స్ ఏజ్ గల పట్టా మాత్రమే. సో దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 2700 చెప్తున్నారండి. 2700 రూపీస్, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ఫిక్స్డ్ ధర అండి. ఇందులో అయితే ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అని అదనంగా మీరు పెట్టుకోవాలని చెప్పారు. సో ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఇస్తున్నారండి. త్రూ అవుట్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్ ఉంది. సో నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చితే బ్రదర్ నెంబర్ అయితే స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. అదేవిధంగా టైటిల్లో ఉంటుంది ప్రతి వీడియో లాగానే. ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమన్నా ఉంటే 1-2 సార్లు బ్రదర్తో నీట్గా క్లారిఫై చేసుకొని వీడియో కాల్లో కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటేనే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. బ్రదర్ అయితే జెన్యూన్ పర్సన్. మన ఛానల్ తరపున బ్రదర్కి సంబంధించినటువంటి వీడియోస్ అనేది కొన్ని వందల సంఖ్యలో చేసుకోవడం జరిగింది.
సో పెట్టిన ప్రతి పుంజు సోల్డ్ అవుట్. ముఖ్యంగా Sravani farms యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 5,000 లోపల పుంజులు, సో చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజులు వాళ్ళ కోసం మాత్రమే ఈ ఛానల్ని క్రియేట్ చేసి రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాను. మీరు ఎవరన్నా కూడా మన ఛానల్ తరపున కోళ్ళను అమ్మాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మేము ఆన్ స్పాట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ కేవలం 5,000 లోపల కోళ్ళకు మాత్రమే అండి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ తెలియజేస్తే మంచి మంచి వీడియోస్ అనేది మీరు ఆస్వాదించే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thanks for watching Sravani Farms YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దాం.